దేవుని నామానికి మహిమ కలుగును గాక. Praise the Lord, హల్లెలూయా. ప్రభునందు మాకు అత్యంత ప్రియమైనటువంటి దేవుని సంగమా, దేవుని బిడలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాలు ప్రకటిస్తూ హృదయపూర్వకంగా వందనములు తెలియజేయుచున్నాం. ఈరోజు నేను మీతో మాట్లాడే టాపిక్ ఏమనగా, దేవుని ఆలోచనలు స్థిరమా, మానవుని ఆలోచనలు స్థిరమా? పరిశుద్ధ గ్రంథంలో సొలొమోను రాజు రాసినటువంటి సామెతల గ్రంథము 19వ అధ్యాయము 21వ వచనంలో లేఖన భాగాన్ని చదువుదాం. నరుని హృదయంలో ఆలోచనలు అనేకములుగా పుట్టును, యెహోవా యొక్క తీర్మానమే స్థిరము. నరుని హృదయంలో ఆలోచనలు ఎలా పుడతాయి అంట? అనేకములు, ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు, పోనీ 10 కాదు, పోనీ 50 కాదు, 100 కాదు, అనేకములు. మానవుడు ఒక ఆలోచన విధానాన్ని కలిగి ఉండలేకపోతున్నాడు, స్థిరత్వం కలిగి ఉండలేకపోతున్నాడు. జీవితాన్ని, జీవన విధానాన్ని మార్చుకోవాలని ప్రయత్నం చేస్తున్నాడు, కానీ స్థిరత్వంతో ఉండలేకపోతున్నాడు. ఈ రోజుల్లో మనుషులు ఆలోచించేటువంటి ఆలోచన విధానాలను గురించి మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు, బాగుపడడం కోసం దౌర్జన్యము, అన్యాయము, అక్రమంలో పాల్పడేటువంటి పరిస్థితి మనం నేటి సమాజంలో చూడొచ్చు. దీనికి కారణం ఏంటంటే ఆలోచన విధానం. అనేక రకాలుగా, అనేక విధాలుగా ఆలోచనలు వారి హృదయాలలో పుట్టడం. అందుకోసం దేవుడు లేఖనంలో జ్ఞాపకం చేస్తున్నాడు, నరుని హృదయంలో ఆలోచనలు అనేకములుగా పుట్టును, కానీ యెహోవా యొక్క తీర్మానమే స్థిరత్వం. దేవుడు నీ గురించి ఒక తీర్మానం కలిగి ఉన్నాడు, నీ గురించి ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు, నీ గురించి ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడు, నీ గురించి ఒక చిత్తం కలిగి ఉన్నాడు. దానినే దేవుడు స్థిరత్వం చేస్తాడు. నువ్వు చెడిపోవాలని ఆయన తీర్మానం కాదు, నువ్వు బాగుపడాలని ఆయన తీర్మానం చేసుకున్నాడు. నీ ఆలోచనలకు దేవుని ఆలోచనలకు చాలా వ్యత్యాసం ఉంది. బైబిల్లో నా తలంపులు మీ తలంపుల వంటివి కాదు అని దేవుడు అన్నాడు. నీ ఆలోచనలు ఎలా ఉన్నాయో ఒకసారి పరిశీలన చేసుకో. నీ జీవితం బాగుపడడం కోసం సరైనటువంటి ఆలోచన విధానాన్ని కలిగి ఉండక చెడిపోయేటువంటి ఆలోచన విధానం కలిగి ఉన్నావేమో.
ఈ ఆలోచనలే కరెక్ట్ అనుకొని, ఈ జీవితమే కరెక్ట్ అనుకొని చెడు మార్గంలో జీవిస్తూ నీ జీవితం స్థిరత్వం కలిగి ఉంది అని అనుకుంటున్నావేమో. ప్రభు సెలవిస్తున్నాడు, యెహోవా యొక్క తీర్మానమే స్థిరత్వం. నీ గురించి నువ్వు ఎన్ని ఆలోచనలు కలిగి ఉన్నా, నీ గురించి నువ్వు ఎన్ని ప్రణాళికలు కలిగి ఉన్నా, దేవుడు నీ కోసం ఒక తీర్మానాన్ని, ఒక స్థిరత్వాన్ని కలిగి ఉన్నాడు. అదే ప్రభు అయిన యేసుక్రీస్తు మానవుల కోసం ప్రాణం పెట్టేటువంటి ఒక గొప్ప కార్యక్రమం. అది 2024 సంవత్సరాల క్రితం జరిగింది. మానవులకు పాపక్షమాపణ అనుగ్రహింపబడింది, మానవునికి నీతి ప్రసాదించబడింది. ఇది దేవుని యొక్క తీర్మానం, ఇది స్థిరత్వం, దీనిని ఎవ్వరు కూడా కదల్చలేరు. ఇది దేవుడు తలంచిన ఆలోచన విధానం. నీ ఆలోచనలు నీ వరకే ఉంటాయి, నీ జీవితం వరకే ఉంటాయి, నీ కుటుంబం వరకే ఉంటాయి. ఇవి అనేకములుగా పుడతాయి. కానీ దేవుని ఆలోచన ఏంటో తెలుసా? నీవు పాపక్షమాపణ పొందాలని, నీవు రక్షణ పొందాలని, నీవు దేవుని రాజ్యంలో ఉండాలని ఒక గొప్ప తీర్మానం ఆయన స్థిరత్వం చేసినాడు, కలిగి ఉన్నాడు. కాబట్టి ఇప్పటికైనా సత్యం గ్రహించు, ఇప్పటికైనా సత్యం తెలుసుకో, సత్యమందు ప్రతిష్ఠింపబడు, నీ హృదయాన్ని మార్చుకో, మారు మనసు పొందు. బైబిల్ సెలవిస్తుంది, హృదయం అన్నిటికంటే మోసకరమైనది, ఘోర వ్యాధి కలిగినది. ఎందుకు అంటే ఆలోచన విధానం చెడిపోయింది. మానవుడు పాపంలో ఉన్నాడు, పాపపు తలంపులు, పాపపు ఆలోచనలు కలిగి ఉన్నాడు. ఈ ఆలోచనలు దేవుని దృష్టికి సరైనవి కాదు. కాబట్టి నీ ఆలోచనలు దేవునికి సరైనవిగా ఉండాలని వాక్యం ద్వారా దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రభునందు మాకు అత్యంత ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సంగమా, నీ గురించి ఇన్ని రోజులు అనేక రకాలుగా అనేక విధాలుగా ఆలోచన చేసి తప్పుదారిలో నడుస్తున్నావేమో. దేవుని చిత్తం తెలుసుకో. దేవుడు నీకోసం ఒక తీర్మానం చేసినాడు, నీకోసం ఒక స్థిరత్వం చేసినాడు. ప్రభు పాదాల చెంత చేరు. దేవుడు నీకు తన చిత్తాన్ని బయలుపరుస్తాడు, తన ప్రణాళికలు, తన ఉద్దేశాన్ని బయలుపరుస్తాడు, నిన్ను గొప్పగా దీవించి ఆశీర్వదిస్తాడు. Praise the Lord. Hallelujah.